మంచి మంచి schemes వచ్చినాయి. చిన్నపిల్లలు పది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతే సుకన్య అనేది ఒక ఒక స్కీమ్ వచ్చింది అయ్యా. మనం ఎట్లాగో పైసలు కుప్పబెట్టలేము. అది కూలి పని చేసేటోళ్ళు కానీ, వ్యవసాయం చేసేటోళ్ళు కానీ, ఎవరన్నా కానీ. ఎంత రోజుకు వంద రూపాయలు తీస్తావా, రోజుకు పది రూపాయలు తీస్తావా, ఎంత తీస్తావో నీ ఇష్టం, తీసుకో. నెలకు ఒక్క వెయ్యి రూపాయలు ఎక్కువ వద్దు. ఇంకా త- ఇంకా కూలి పని చేసేటోళ్ళు ఐదు వందలు వేసుకో, నష్టమే వచ్చింది. మన వాళ్ళు ఉన్నది బిడ్డ ఉంటుంది, ఇంకోళ్ళు ఉంటారు, ఇంకోళ్ళు ఉంటారు. పది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు నువ్వు వెయ్యి రూపాయలు చొప్పున వేసినట్టయితే పదిహేను సంవత్సరాలు కట్టాలి. అది మళ్ళీ నువ్వు ఏదైనా ఇబ్బంది వచ్చినా తీసేటట్టు ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వేస్తావు, ఖచ్చితంగా కుప్ప అవుతుంది. అది తీసేటట్టుంటే మనకు సవా లక్ష ఆలోచనలు వస్తాయి, అది ఉండదు. పదిహేను సంవత్సరాలు కట్టినట్టయితే ఇరవై ఒక్క సంవత్సరం, మళ్ళీ ఐదు సంవత్సరాలు కట్టని అవసరం లేదు. ఇరవై ఒక్క సంవత్సరం రోజు నీకు ఐదు లక్షల యాభై వేలు వస్తున్నాయి. నీకు దేనికో దానికి పని చేస్తుంది. నువ్వు కట్టిన పెద్ద ఎఫెక్ట్ అనేది లోడు పడదు, బాగుంటది. అందరు ఆలోచించి కడతానని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.